రాజైన సొలొమోను రచించిన ప్రేమ కావ్యం పరమగీతములు మన పరిచయమే కదా. అందులో షూలమ్మితి తన ప్రియుని కోసం పరితపిస్తూ ఉన్నట్టుగా, షూలమ్మితి ప్రియుడైనటువంటి గొర్రెల కాపరి షూలమ్మితి కోసం పరితపిస్తూ ఉన్నట్టుగా, వారిద్దరి మధ్య ఆ ప్రేమ సంభాషణ, ఒకరి కోసం ఒకరు ఎదురు చూడడం, ఒకరి కోసం ఒకరు కలలు కనడం, వారి మధ్య ఆ ప్రేమ, ఆ బంధాన్ని అద్భుతంగా వర్ణించాడు పరమగీతాల్లో రాజైన సొలొమోను. ఈ ప్రేమ కావ్యంలో ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో షూలమ్మితి తన ప్రియుణ్ణి ఎంతగా ప్రేమిస్తుంది అనేదానికి మనకు అర్థం కావడానికి, ఆ ప్రేమని ఎంత గాఢమైన ప్రేమో, ఎంత లోతైన ప్రేమో, ఆ ప్రేమని మనకు అర్థం కావడానికి ఒక పదముతో తను వర్ణించింది. అంటే తన క్యారెక్టర్ని సొలొమోను ఆ విధంగా వర్ణించాడు. అదేంటో ఒకసారి చూద్దాం. యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడిన ఎడల ప్రేమాతిశయము చేత నీ ప్రియురాలు మూర్ఛిల్లెనని మీరు అతనికి తెలియజేయనట్లు నేను మీ చేత ప్రమాణం చేయించుకుందును. షూలమ్మితి యెరూషలేము వీధుల్లో పరిగెడుతూ యెరూషలేము కుమార్తెలతో ప్రమాణం చేయించుకుంటుంది. ఓ యెరూషలేము కుమార్తెలారా, మీకు నా ప్రియుడు కనబడితే నీ ప్రియురాలు ప్రేమాతిశయము చేత మూర్ఛిల్లింది అని తెలియచేయండి. నా ప్రియుడి కోసం నేను మూర్ఛిల్లుతున్నాను, నా ప్రాణం సొమ్మసిల్లుతూ ఉంది, అలసిపోతూ ఉంది అని నా ప్రియుడికి చెప్పండి అని ప్రమాణం చేయించుకుంటూ ఉంది. ఇదే విషయాన్ని రెండవ అధ్యాయం కూడా మనం చూస్తాం. ప్రేమాతిశయం చేత నేను మూర్ఛిల్లుచున్నాను, ద్రాక్ష పండ్ల అడలు పెట్టి నన్ను బలపరచుడి, జల్దర పండ్లు పెట్టి నన్ను ఆదరించుడి. షూలమ్మితి తన ప్రియుని మీద ప్రేమ ఎక్కువై మూర్ఛిల్లుతుందంట, స్పృహ తప్పిపోతుందంట. కాబట్టి ద్రాక్ష పండ్ల అడలు పెట్టి జల్దర పండ్లు పెట్టి నన్ను ఆదరించండి, నన్ను బలపరచండి. తన ప్రేమని అలా వ్యక్తీకరిస్తుంది. ప్రేమ ఎక్కువైపోయి తనని చూడాలి చూడాలి అనేటువంటి ఆ ఆలోచనలో తను నీరసించిపోయి మూర్ఛిల్లుతుందంట. అలా షూలమ్మితికి ఆ గొర్రెల కాపరికి మధ్య ప్రేమ ఎంత బలమైంది అనేదాన్ని సొలొమోను ఈ పరమగీతాల్లో మనకు వర్ణిస్తూ ఉన్నాడు.
సరే, షూలమ్మితి ఎందుకని ఆ గొర్రెల కాపరిని అంతగా ప్రేమించింది? తన ప్రియుడంటే ఎందుకు తనకి అంత ప్రేమ అని అడిగితే తను చెప్పే సమాధానం ఏంటంటే, స్త్రీలలో అధిక సుందరి వగుదాన వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? నీవు మా చేత ప్రమాణము చేయించుకున్నట్టుకు వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఆ యెరూషలేము స్త్రీలు అడుగుతున్నారు, స్త్రీలలో అధిక సుందరి వగుదాన వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఎందుకని నీ ప్రియుడి కోసం అంతగా మూర్ఛిల్లుతున్నావు? అంత ప్రేమాతిశయం ఎందుకుంది? ఏంటి గొప్పతనం, ఏంటి విశేషం నీ ప్రియునిది అన్నప్పుడు షూలమ్మితి తన ప్రియుణ్ణి వర్ణిస్తున్నటువంటి విధానం ఒకసారి చూద్దాం. నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషుల్లో అతన్ని గుర్తింపవచ్చును. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. అతని నేత్రములు నదీ తీరములందుండు గొవ్వల వలె కనబడుచున్నవి, అవి పాలతో కడగబడినట్టున్నవి, అవి చక్కగా తాచిన రత్నముల వలె ఉన్నవి. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు. అతని పెదవులు పద్మములు వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును. అతని కరములు తార్షీసు రత్నభూషితమైన స్వర్ణగోళముల వలె ఉన్నవి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రముగు దంతపు పనిగా కనబడుచున్నది. అతని కాళ్ళు మేలిమి బంగారు మట్లయందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షములంత ప్రసిద్ధము. అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. షూలమ్మితి తన ప్రియుని కోసం ఎందుకు అంత పరితపిస్తుంది, తన ప్రేమాతిశయం చేత ఎందుకు అంత మూర్ఛిల్లుతుంది అంటే, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. పదివేల మంది పురుషులు అతన్ని గుర్తించవచ్చు. ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషుల్లో అతన్ని గుర్తించవచ్చు. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షముల వలె కృష్ణవర్ణములు, అతని నేత్రములు నదీ తీరములందుండు గొవ్వల వలె కనబడుచున్నవి. అవి పాలతో కడగబడినట్టున్నవి, అవి చక్కగా తాచినటువంటి రత్నములతో పోలి ఉన్నవి. ఇలా తన ప్రియుని గురించి ఎంత అద్భుతమైన వర్ణన. ఈ వర్ణన అంతటిని మనం ఒక రూపంగా గీస్తే ఎంత అందమైనటువంటి చిత్రం వస్తుందో, ఎంత అందగాడో. తను వర్ణించిన విధానం మనం చూస్తే అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు, సుగంధ వృక్షముల చేత శోభిల్లు ఉన్నత భూభాగములు, అతని పెదవులు పద్మములు వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును. అతని కరములు తార్షీసు రత్నభూషితమైన స్వర్ణగోళముల వలె ఉన్నవి. అతని కాయము నీలరత్న ఖచ్చితమైన విచిత్రముగు దంతపు పనిగా కనబడుచున్నది. అతని కాళ్ళు మేలిమి బంగారు మట్ల యందు నిలిపిన చలువరాతి స్తంభముల వలె ఉన్నవి. అతని వైఖరి లెబానోను పర్వత తుల్యము, అది దేవదారు వృక్షమంత ప్రసిద్ధము. అతని నోరు అతి మధురము, అతడు అతికాంక్షణీయుడు. యెరూషలేము కుమార్తెలారా, ఇతడే నా ప్రియుడు, ఇతడే నా స్నేహితుడు. ఎంత అందమైన రూపం తన ప్రియుని రూపం. కనుక షూలమ్మితి ప్రేమాతిశయం చేత మూర్ఛిల్లుతూ ఉన్నది. తను మాట్లాడుతుంది, అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములో, పుష్పాల నుంచి పరిమళం వస్తుంది కదా, సువాసన వస్తుంది కదా. అతని చెక్కిళ్ళు పరిమళ పుష్పస్థానములు అంటే అతని చెక్కిళ్ళు ఎంత సువాసన ఇస్తున్నాయి అంటే అతనికి ముద్దులు పెట్టాలి అని నేను ఆశపడుతున్నా. అతని పెదవులు పద్మములు వంటివి, ద్రవరూపక జటామాంసవలే అవి పరిమళించును. అతని పెదవులు పద్మములు వంటివి. పద్మములు అంటే ఎర్రగా, పద్మము అంటే ఎర్రగా ఉంటుంది కదా. అతని పెదవులు పద్మములు వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి స్రవించును. ఆ పెదవుల నుంచి ఎంత సువాసన వస్తుందో అలా జుర్రుకోవాలనిపిస్తుంది అని తన ప్రేమని వ్యక్తీకరిస్తూ అంత అందమైన ఆ ప్రియుడి కోసం నేను మూర్ఛిల్లుతున్నాను. కాబట్టి యెరూషలేము కుమార్తెలారా, నా ప్రియుడు మీకు కనబడితే, నేను వెతుకుతున్నా నాకు కనిపించట్లేదు, నా ప్రియుడు మీకు కనపడితే మీరు దయచేసి నీ ప్రియురాలు మూర్ఛిల్లుతుంది నీ మీద ప్రేమాతిశయం చేత అని చెప్పండి అని ప్రమాణం చేయించుకుంటూ ఉంది. ప్రియుడు ఉన్నాడు కదా, ఆ ప్రియుడి దగ్గరికి వెళ్ళి నీకు షూలమ్మితి అంటే ఇష్టమా అంటే ఇష్టం అంటాడు ఆయన. ఎందుకు ఇష్టం? షూలమ్మితిలో నీకేం నచ్చిందంటే ఆయన ఈ షూలమ్మితిని ఎలా వర్ణిస్తున్నాడో ఒకసారి చూద్దామా. నా ప్రియురాల, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గొవ్వ కన్నుల వలె కనబడుచున్నవి, నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలి ఉన్నవి, నీ పలు వరస కత్తెర వేయబడినవి కడుగుబడి అప్పుడే పైకి వచ్చినవినై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగాను గొర్రెల కదుపులను పోలి ఉన్నది. నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి, నీ నోరు సుందరము, నీ ముసుగు గుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె అగుపడుచున్నవి. జయ సూచికములు ఉంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి ఢాలును శూరుల కవచములన్నీ వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కందరము సమానం. నీ ఇరుకుచములు ఒక జింక పిల్లలై తామరలో మీ కవలను పోలి ఉన్నవి. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ఆ పశువుల కాపరి, ఆ గొర్రెల కాపరి షూలమ్మితిని ఎందుకు ప్రేమిస్తున్నాడో, షూలమ్మితి ఎంత అందగత్తో తాను వర్ణిస్తూ ఉన్నాడు. ఈ మొత్తంలో అటు షూలమ్మితి వైపు నుంచి కానీ ఇటు గొర్రెల కాపరి విషయంలో కానీ ఇద్దరూ ఒకరినొకరు ఎంత గాఢంగా ప్రేమించుకుంటున్నారు అంటే, షూలమ్మితి తన ప్రేమ అతిశయం చేత మూర్ఛిల్లుతున్నది. అంత గాఢంగా ప్రేమించుకుంటున్నారు ఇద్దరు. కారణం ఏంటంటే ఈ ప్రియుడికి షూలమ్మితి చాలా అందగతిగా కనపడుతూ ఉంది, అందగత్తె తను. షూలమ్మితికి ఈ ప్రియుడు చాలా అందగాడిగా, పదివేల మంది పురుషుల కంటే అందగాడిగా కనబడుతూ ఉన్నాడు. కనుక తను అంతగా ప్రేమాతిశయాన్ని కుమ్మరిస్తూ ఉంది. ఇది న్యాయం. ఎందుకని షూలమ్మితికి ఈ వ్యక్తి నచ్చాడు, ఈ వ్యక్తి అందం నచ్చింది, ఈ ప్రియుడికి షూలమ్మితి అందం నచ్చింది. కాబట్టి వీరిరువురు ఒకరి మీద ఒకరు ప్రేమాతిశయాన్ని కుమ్మరించుకుంటున్నారు అంటే అర్థం ఉంది. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన మీద ఆ పరలోక ప్రేమని కుమ్మరించడానికి మనలో ఏముంది? ప్రశ్న అర్థమవుతుందా? షూలమ్మితి తన ప్రియుడి మీద అంత ప్రేమాతిశయాన్ని కుమ్మరించడానికి కారణం ఆ వ్యక్తి అతి సుందరుడు, అతి సుందరుడు, పదివేల మందిలో అతన్ని గుర్తించవచ్చు, అతి సుందరుడు అని కదా ఇంత ప్రేమ కలిగి ఉంది. షూలమ్మితి మీద ఈ ప్రియుడు ఎందుకంత ప్రేమను కుమ్మరిస్తున్నాడు అంటే ఈవిడ అతి సుందరి. మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసం, నా కోసం, నీ కోసం ప్రాణం పెట్టడానికి, సిలువనెక్కడానికి, ఆ పరలోక ప్రేమని మన మీద కుమ్మరించడానికి మనలో ఏముంది? మనలో ఏది ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆకర్షించింది ప్రాణం పెట్టేంతగా? పరమగీతాలు మీరు చూస్తే షూలమ్మితి ప్రియుడి కోసం ప్రాణం పెట్టలే, షూలమ్మితి కోసం ప్రియుడు ప్రాణం పెట్టలే. ఒకరి కోసం ఒకరు ప్రాణం పెట్టినా జరిగేదేమీ లేదు, అక్కడ శవాలుగా తయారవుతారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకాన్ని ప్రేమించి తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. తన ప్రాణాన్ని సిలువలో ధారపోశాడు, ఆయన రక్తాన్ని కార్చాడు. నన్ను ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమించి ఇంత ప్రాణత్యాగం చేశాడు అన్నప్పుడు మరి నాలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆకర్షించింది ఏంటి? నేను ప్రభువైన యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తున్నాను అంటే నాకు ఒక కారణం ఉంది. కారణం ఏంటంటే ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు. మొదట ఆయన నన్ను ప్రేమించాడు ఆ కలువరి సిలువలో బలి కావడం ద్వారా. కాబట్టి రెండవసారి నేను ప్రేమిస్తున్నా ఆయన్ని తిరిగి. కానీ మొదట ఆయన నన్ను ప్రేమించడానికి నాలో ఆయన్ను ఆకర్షించింది అంటే ఏముంది మనలో? ప్రతివాడు అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతివాని గుండె బలహీనమాయను. ఎక్కడ చూచినను దెబ్బలు, గాయములు, పచ్చిపుండ్లు, అవి కట్టబడలేదు, పిండబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు అని అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు మొత్తం శరీరం అంతా, అంతరంగం అంతా పాపమనే కుష్ఠరోగంతో ఉన్నటువంటి నన్ను నిన్ను, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు ప్రపంచంలో, అందరం పాపులమే. మరి ఇలాంటి మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడే. దేన్ని చూసి మనల్ని మనం తొంగి చూసుకున్నప్పుడు మనలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రాణం పెట్టేంతగా ఆకర్షించేది ఏది లేదు. మనందరికీ మన చరిత్రలు తెలుసు కదా, మన జీవితాలు తెలుసు కదా, మన ఆలోచన విధానం తెలుసు కదా, మన అంతరంగం ఏంటో మనకు బాగా తెలుసు కదా. మనలో ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆకర్షించేది ఏది లేదు, అంత పాపమే. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపాల నుంచి మనల్ని విడిపించడానికి, మనలో ఎలాంటి పాప మాలిన్యం లేకుండా, ముడత మచ్చ, ఎలాంటి కలంకం లేకుండా మనల్ని శుద్ధీకరించడానికి తన రక్తాన్ని సిలువ మీద చిందించాడు. షూలమ్మితిని ప్రియుడు ప్రేమించడానికి కారణం ఉంది, తను అందగత్తె. ఈ పశుల కాపరిని షూలమ్మితి ప్రేమించడానికి కారణం ఉంది, ఇతడు అందగాడు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు పాపాత్ముడైన నన్ను ప్రేమించడానికి నా దగ్గర ఏమీ లేదు. పాపాత్ముడు అయిన నిన్ను ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టేంతగా ప్రేమించడానికి నీలో ఏమీ లేదు. మనలో ఉన్నదంతా పాపమే. మన అంతరంగం చెడిపోయింది. మానవ హృదయం బహుఘోరమైన వ్యాధి కలిగింది. దానిని గ్రహించగలిగిన వాడు లేడు. ఇంత భయంకరమైన పాపులమే, నరక శిక్షకు పాత్రులమే. మన కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో ప్రాణం పెట్టాడు. షూలమ్మితి నోటి మాటతో చెప్పింది, నేను మూర్ఛిల్లుతున్నానని. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజంగా మూర్ఛిల్లాడు సిలువ మీద. సొలొమోను ఒక ప్రేమ కావ్యాన్ని వ్రాస్తూ అందులో షూలమ్మితి అనేటువంటి ఆ పాత్రను క్రియేట్ చేసి, ఆ షూలమ్మితి తన ప్రియుడి కోసం ఎంతగా పరితపిస్తుందో, ప్రేమాతిశయం చేత ఎంతగా మూర్ఛిల్లుతుందో అని ఆ పాత్ర యొక్క ప్రేమ ఘాటుని, గాఢత్వాన్ని, ఆ ప్రేమలోని లోతుని మనకు చూపెడుతున్నాడు సొలొమోను ఆ రచన ద్వారా. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు నిజంగానే లిటరల్గా సిలువ మీద మూర్ఛిల్లాడు. నీ కోసం, నా కోసం, నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన మీద వేసుకొని ఆ పాప భారాన్ని మోస్తూ సిలువ మీద ఆయన మూర్ఛిల్లాడు. దాహం దాహం అంటూ ప్రాణం విడిచాడు. ఇక్కడ షూలమ్మితి, నేను ప్రేమాతిశయం చేత మూర్ఛిల్లుచున్నాను, నాకు అంజూరపు అడలు పెట్టి నన్ను బలపరచండి, జల్దరు ఫలాలను పెట్టి నన్ను ఓదార్చండి అని అంటుంది కదా. ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువలో దాహం దాహం అంటూ ప్రాణం విడిచాడు. కారణం, మనం ఈ లోకంలో విచ్చలవిడిగా తిరుగుతూ పాపాన్ని జుర్రుకున్నాం కదా.
కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువలో దాహం దాహం అంటూ ప్రాణం పెట్టవలసి వచ్చింది. ఎంత ప్రేమ ఇది! ఎంతమంది షోలమ్మితులైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఒక రక్తపు బొట్టుకి సమానం అవుతారు. ఎంతమంది ఆ గొర్రెల కాపరులు అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గార్చిన ఆ రక్తపు బొట్టుకు సమానం అవుతారు. ఎంతమంది షోలమ్మితులు కలిస్తే, వారి ప్రేమ కలిస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన ఆ రక్తపు బొట్టుకి సమానం అవుతారు చెప్పండి. షోలమ్మితి తన ప్రియుడు అందగాడు కాబట్టి అంతగా మూర్ఛిల్లింది. నేను నీవు మన అంతరంగాన్ని తొంగి చూసుకుంటే మనలో ఏ అందం ఉంది, ఏ సుగుణం ఉంది, ఏ మంచితనం ఉంది? అరికాలు మొదలుకొని నడినెత్తే వరకు ఎక్కడ మంచితనం లేదే. అంతరంగ కుష్ఠరోగులమే, పాపాత్ములమే. మరి మన కోసం ప్రాణం పెట్టాడు అంటే ఆయన సిలువ మీద గార్చిన ఆ రక్తపు బొట్టుకి ఎంతమంది షోలమ్మితుల ప్రేమ పెడితే మాత్రం సమానం అవుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రేమ ఎంత ఉన్నతమైన పరలోకపు ప్రేమ, ప్రాణం పెట్టేంత ప్రేమ. నా ప్రియ సహోదరుడా సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడు. మనలో ఏ మంచితనం లేకపోయినా మనల్ని మనంగా ఎరిగినటువంటి మనం ఏంటో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి యావత్తు తెలుసు. అంత చెడిపోయిన వాళ్ళు అయినా సరే తన్ను తాను మన కోసం అప్పగించుకున్నాడు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ ఇది. మొదట ఆయన మనల్ని ప్రేమించాడు. మనం పుట్టక ముందే సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. ఇంత ప్రేమని ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నావా? ఇంత ప్రేమని ఇంకా తిరస్కరిస్తున్నావా? అపవిత్రం చేస్తున్నావా? మరలా మరలా పాపానికి వెళ్ళడం ద్వారా. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడు. ఈ ప్రేమ నీకు అర్థమైతే ఇంత ప్రేమను కాదని మరలా లోకానికి పాపానికి ఎలా వెళ్ళగలుగుతున్నావు? షోలమ్మితి ఆ ప్రేమ కావ్యంలో మూర్ఛిల్లింది తన ప్రియుడి మీద ప్రేమతో. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో నిజంగా మూర్ఛిల్లాడు. దాహం దాహం అంటూ ప్రాణం విడిచాడు ఆయన. ఈ ప్రేమను కాదని మరలా ఎలా పాపానికి వెళ్తున్నావు నా ప్రియ సహోదరుడా సహోదరి? ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ నీవు పాపానికి వెళ్తున్నప్పుడు నిన్ను అడ్డగించట్లేదా? ఎలాగైతే గొర్రె తప్పిపోయినప్పుడు ఆ గొర్రెను వెదుక్కుంటూ కాపరి వస్తాడో, అలా నశించిన దానిని వెదకి రక్షించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. అలా నన్ను నిన్ను కనుగొని తన భుజాల మీద వేసుకొని పరలోకానికి ఆయన వెళ్ళడానికి లోకానికి వచ్చాడు. ఆయన సిలువ రక్తంతో మన అంతరంగంలో ఉన్న ప్రతి ముడతని, మచ్చని, ప్రతి కలంకాన్ని కడగడానికి ఆయన సిలువ మీద ప్రాణం పెట్టాడు. ఇంత తెలిసి కూడా మరలా పాపానికి వెళ్తున్నావా? ఒక్కసారి నీకై నువ్వు పరీక్షించుకో. ఆయన ప్రాణత్యాగాన్ని, ఆయన పరలోకపు ప్రేమని అపవిత్రం చేస్తున్నావేమో ఒక్కసారి ఆలోచించుకో. నీవు పాపానికి వెళ్ళేటప్పుడు ఇంత ప్రేమను కాదని ఈ లోకపు పాపం కోసం ప్రయాసపడుతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రేమ నీ పాపాన్ని మాన్పకపోతే యేసు ప్రభువును మనం ఎంతగా అవమానిస్తున్నామో ఒక్కసారి ఆలోచించు.